Andhra Pradesh బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు శ్రీ సత్యవాడ దుర్గాప్రసాద్ గారు ప్రత్యేకమైనటువంటి ఇంటర్వ్యూ ఇవ్వడానికి మా స్టూడియోకి ఇచ్చేసినందుకు ముందుగా నమస్కారం ప్రసాద్ గారు. ప్రసాద్ గారు, మీరు బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అధ్యక్షులుగా ఉన్నారు. ఒక్క సంఘ ప్రతినిధిగా కాకుండా అనేక సంవత్సరాలుగా ఊళ్ళో రాజకీయ వ్యక్తులతోటి మీరు పనిచేస్తున్నటువంటి ఒక పెద్ద వ్యాపార సంస్థల ద్వారా అనేక మందితో పరిచయాలు ఉన్నాయి. ఒక సమాజ వర్గమే కాదు, చాలామంది సమాజ వర్గాలతో మీకు పరిచయాలు ఉన్నాయి. సరే, ఆ పరిచయాలన్నీ అలా మనం అనుకున్నట్టయితే ప్రత్యేకంగా బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య అధ్యక్షులుగా చాలా కాలం మీరు తెలుగుదేశంలో గతంలో పనిచేశారు, వాళ్ళ అభిమానిగా ఉన్నారు. తర్వాత మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ మారిన తర్వాత మళ్ళీ ఇటు వైఎస్ఆర్సీపీ అభిమానిగా వాటిలో కూడా యాక్టివ్గా ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చారు. మళ్ళీ ఇవాళ తెలుగుదేశంలోకి మొన్న ఇటీవల తెలుగుదేశంలోకి నారా లోకేష్ గారి సమక్షంలో తెలుగుదేశంలో చేరారు రాష్ట్ర వ్యాప్తంగా. ఎందుకని ఇలాగ మీరు ఇప్పుడు చేరటంలో కారణం ఏంటి? ఇది ఇప్పుడు ప్రత్యేకంగా మొన్న ఆ పార్టీలో ఉన్నారు, నన్ను ఇక్కడికి వచ్చారు, మళ్ళీ ఇక్కడికి వస్తున్నారు ఇవాళ. ఎందుకని ఇలాగ ఎందుకు జరుగుతోంది?
నమస్కారం అండి రమణ గారు. యాక్చువల్గా రాజకీయ పదవులు, రాజకీయాలు అనేవి రెండు మూడు విధాలుగా ఉంటూ ఉంటాయి. అంటే కేవలం ప్రజలకి సేవ చేసి తద్వారా రాజకీయ పోస్టు ఒక ఎమ్మెల్యేను, ఎంపీను, లేకపోతే జెడ్పీటీసీ, ఎంపీటీసీ పోటీ చేయడం, ఆ ప్రాంత ప్రజలతోటి ఆ కాన్స్టిట్యూషన్ ప్రజలతోటి మంచిగా ఉండడం, రాజకీయమే ఒక ప్రధానమైన ఎజెండాగా పెట్టుకుని చేస్తూ ఉంటారు. అది ఒక రకమైనది. రెండోది ఏంటంటే పార్టీకి విధేయంగా పార్టీ ఏది పదవిని ఇచ్చినా కూడా మేము చేసుకుంటాం, పార్టీ మంచి చేసింది కాబట్టి దాని వెనకాలే మొత్తం జీవితాంతం మేము నడుస్తాం తప్ప ఇంకోటి కాదన్నది సెకండ్ థింగ్ ఉంటుంది. మూడో అధ్యాయం మనలాంటి వాళ్ళు ఏంటంటే మేము బ్రాహ్మణ సంఘానికి సేవ చేయాలి అని వచ్చాం. సేవ చేసేటప్పుడు మన ఇండిపెండెంట్గా చేసే ఉండే సేవ కొంత ఉంటుంది. ఏ గవర్నమెంట్ అయితే పూర్తిగా మా సామాజిక వర్గానికి అక్కర చేసుకుంటుంది అనేటువంటి విషయంలో మన పెద్దలు చెప్పినట్టు సామదాన దాని దండోపాయాల్లో మ్యాక్సిమం బ్రాహ్మణుడు అవడం సరే సామదానికే చాలా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. అంటే వాళ్ళతో మంచిగా ఉంటూ మంచిగా చేయించుకుంటూ మనం మంచిగా ఉండడం వల్ల ఖచ్చితంగా పది మంది మేలు చేస్తున్న ఉద్దేశంతో మనం ప్రయాణం చేస్తూ ఉంటాం.
అవును అవును
దీనిలో ఎటువంటి పోస్టు కానీ లేకపోతే పదవులు కానీ ఆశించకుండా చేసేటువంటిది జనరల్గా ఈ సామాజిక వర్గాలకు నుంచి ఉండే నేతలు ఈ మన అధ్యక్షులు చేసేటువంటిది. ఇది మీరు అడిగారు మొన్న అంతకుముందు ఎందుకున్నారు, ఇటు ఎందుకు వచ్చాయని చెప్పి. వ్యక్తిగతంగా అంటే నేను రెండు వేల పదహారు పదిహేడు నుంచి ఈ సంఘాల్లోకి వచ్చాను తప్ప పంతొమ్మిది వందల ఎనభై మూడులో నేను సిఆర్టీ కాయలో చదువుకున్నప్పుడు ఎనభై మూడులో నేను డిగ్రీ చేస్తున్నప్పుడు రామారావు గారు పార్టీ పెట్టారు. ఆ రోజు మొట్టమొదటిగా ఆయన అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నప్పుడు గన్నవరంలో దిగితే ఆ రోజు నాకు ఒక లోనా బండి ఉండేది. ఆ లోనా బండి వేసి ఆయన స్వాగతం పలుకుతున్నప్పుడు మిగతా సామాజిక వర్గం పిల్లలందరూ కూడా బుల్లెట్లు వేసుకు వస్తూ ఉన్నప్పుడు ఆయన జీప్ మీద కూర్చుని నన్ను ఓవర్టేక్ చేసి ఎక్కడ వెళ్ళిపోతారని చెప్పి ఆ లోనా వెనకాల మీరంతా వెళ్ళండి అని చెప్పి ఆ జీప్ నుంచి గట్టిగా చెప్పడం జరిగింది. దాదాపు ఆ రోజుల్లోనే సింగిల్ రోడ్లో నలభై నలభై నిమిషాల్లో ఎక్కడ రావాల్సినటువంటి ఇది కేవలం ఆ రోజు గంట నలభై నిమిషాలు కానీ ఏలూరు చేరుకోలేకపోయారు ఆ బండి గురించి.
కానీ మీ లోనా బండి గురించి.
అయితే అప్పటి నుంచి నేను ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభిమానంగా ఉండడం, అదేవిధంగా ఆనాడు శాసనసభ్యుడు ఉన్నటువంటి మణ రంగారావు గారితో అనేక సందర్భాల్లో కలవడం చేయడం, అదేవిధంగా మా డివిజన్ ఫతేబాద్లో అప్పట్లో ఐదో వార్డు అంటారు, అక్కట్లో తెలుగు యువతకి ఆ సంస్థకి అధ్యక్షుడి కింద ఉండడం, ఆ తర్వాత కార్యక్రమేణా ఆయన రెండు ఎనభై తొమ్మిదిలో పోటీ చేసినప్పుడు కానీ తొంభై నాలుగులో పోటీ చేసినప్పుడు కానీ పూర్తిగా ఎలక్షన్లో ప్రత్యక్షంగా పాల్గొనడం జరుగుతుంది. ఆయన సహాయ శాఖ ఆయన మినిస్టర్ వచ్చినప్పుడు కూడా దాదాపు ఏడు నుంచి ఏలూరు నుంచి రెండు కార్లు వచ్చి మొట్టమొదటిగా మనం వెళ్ళి ఆయన్ని అభినందించడం కూడా జరిగింది. తీరా తొంభై తొమ్మిదికి వచ్చేటప్పటికల్లా మా గురువర్యులు మా పితృ సమానమైన అంబికా కృష్ణ గారు అప్పటిదా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. సరే, ఈ తెలుగుదేశం పార్టీ అభిమానంతో అలా కాదండి, మీరు దీనిలోకి రండి. అప్పట్లో టూ టౌన్ పూర్తిగా అభివృద్ధి చేసిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీది.
ఓకే.
మురికి కోపం కింద ఉన్నటువంటి ఏలూరుని ఆ రోజుల్లోనే ముప్పై కోట్ల రూపాయలు సీరియస్ ఫండ్ ఫండ్స్ కింద ఇచ్చి మురికి కోపాలుగా ఉన్నటువంటి ఆ ఏరియానంతటిని కూడా సిమెంట్ రోడ్లతో అభివృద్ధి చేయడం స్వయంగా ఆయన చూపించాం. చూపిస్తే ఆయన కూడా కనీసం నిజంగా నాకు తెలియదు, నేను రోశయ్య గారు మేమంతా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతాం, ఇంత అభివృద్ధి జరిగిందని లేదని జరిగిందని చెప్పి ఆయన తొంభై తొమ్మిదిలో ప్రత్యక్ష రాజకీయాల్లో తీసుకొచ్చి తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఉన్నటువంటి ఆయన పదవీకాలంలో ప్రత్యక్షంగా ఆయన ఆయన ఆదేశానుసారం ఈ యొక్క కాన్స్టిట్యూషన్లో పెద్ద రాజకీయ నాయకుడు తేవడం జరిగింది. సరే, రెండు వేల నాలుగు తర్వాత ఆయన మళ్ళీ టికెట్ ఇవ్వకపోవడం జరిగింది. రెండు వేల పదహారు నుంచి పది నుంచి మళ్ళీ మనం ఈ సామాజిక వర్గంలోకి వచ్చేసాం.
ఓకే.
నేను రెండు వేల పంతొమ్మిదిలో కూడా రా ఉన్న అభిమానంతో ఆ రోజు తెలుగుదేశం పార్టీ వెనకాలే మనం కిందసారి బుజ్జికే మనం క్యాన్వాస్ చేసాం. సరే, మొత్తం మీద ఏదో కొంత తేడాతో ఓడిపోవడం జరిగింది. అయిన తర్వాత రెండు వేల ఇరవైకి వచ్చేసరికి ఆ ఎలక్షన్ అయిపోయిన తర్వాత అప్పుడు మనం మన యొక్క నైతిక బాధ్యత ఏంటంటే మన ఇండివిజువల్గా మనం తెలుగుదేశం పార్టీ అభిమానం కదా అని ఉండిపోతే సామాజిక వర్గానికి సంబంధించిన ఏ సమస్య కూడా పూర్తిగా నెరవేరదు. ఎందుకంటే ఒక ముద్ర వేస్తారు, అక్కడికి వెళ్ళడం జరగదు.
ఓకే.
అందుకని చెప్పి ఖచ్చితంగా లేదు సమాజం ముఖ్యం, మనకు సామాజిక వర్గం ముఖ్యం అనేటువంటి ఒక విశాల ఉదయంతో ఆ రోజు ఖచ్చితంగా మనం వెళ్ళాం.
నిజంగానే ఏదో రెండు మూడు సందర్భాల్లో మా మన బ్రాహ్మణ పెద్ద అయినటువంటి మల్లాది విష్ణు గారు కానీ, కోన రఘుపతి గారు కానీ మనకు సహాయ సహకారాలు అందించడం, దాని ద్వారా రెండు మూడు పెద్ద సమస్యలు మహిళలకు కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చే విషయంలో కానివ్వండి, లేకపోతే మిగతా ప్రభుత్వానికి సంబంధించిన విషయాల్లో అనేక విషయాలు మనకు కోఆపరేట్ చేశారు. తద్వారా ఈ బ్రాహ్మణ సామాజిక వర్గానికి మేలు జరిగింది. ఇప్పుడు మళ్ళీ వచ్చేసరికల్లా ఇందా మీరు చెప్పారు ఎందుకు మళ్ళీ ఇటు వచ్చాయని. ప్రత్యక్షమైన కారణం చెప్పాలంటే ఇవాళ ఉన్నటువంటి మూడు పార్టీలు ఏ అయితే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉన్నాయో మూడింటికిను బ్రాహ్మణ సామాజిక వర్గానికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఒక విధంగా చెప్పాలంటే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటి ఒక పా పార్టీ మీటింగ్లో ఆ రోజు హిందువుల మీద ఎక్కడో దాడి చేసినప్పుడు చాలా స్పష్టంగా ఖండించాడు. బ్రాహ్మణుడు అంటే ఏమిటనుకుంటున్నారు, బ్రాహ్మణుడు అంటే చాలా గొప్ప విషయం, అటువంటి బ్రాహ్మణుడి మీద మీ దాడులు ఏంటి, అది మీకు మంచిది కాదు, ఈ హిందూ మతం మీద దాడులు చేస్తే సహించలేదు అని చెప్పి బ్రాహ్మణుడి గురించి దాదాపు మీరు ఆర్టికల్ కూడా చూసుంటారు, చాలా బాగా చెప్తూ వచ్చారు.
అవును అవును.
అదే అభిమానంతో ఇవాళ ఆయన మాధవి గారు అని చెప్పి మన నెల్లిమర్ల దగ్గర ఉన్న ఆవిడకి కూడా మన సామాజిక వర్గానికి సంబంధించి ఒక టికెట్ కూడా కేటాయించారు. అందుకు జనసేన పార్టీ ఆ విధంగా బ్రాహ్మణ సామాజిక వర్గం అంటే అభిమానంగా ఉంది. రెండోది బీజేపీ. ఈ రాష్ట్రంలో ఇంకా హిందూయిజం బతికుంది, హిందూ మతం బతికుందంటే దాని ప్రధానమైన కారణం బీజేపీ. ఒక విధంగా హిందూ మతాన్ని కాపాడేటువంటి బాధ్యత బ్రాహ్మణుడు నెత్తి మీద వేసుకుని ఆ రోజు ఈ రోజులకు కూడా మరి మన యొక్క ప్రవచనకర్తలు కానివ్వండి, లేకపోతే కనుక స్వామీజీలు కానివ్వండి, లేకపోతే కనుక గుళ్ళల్లో ఉండేటువంటి అర్చకులు కానివ్వండి, పురోహితులుగా వీళ్ళందరూ కూడా యాగాలు యజ్ఞాలు చేసి మరి కరోనా కష్టకాలం వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో దేశంలో ఎక్కడ చేయలేదు అటువంటి యాగాలు చేసి ఆ కరోనా అమ్మవారిని పారదోడడానికి కూడా మన వాళ్ళు సాయశక్తిగా కృషి చేసినటువంటి సంఘటన. అటువంటి మతం మీద అంటే హిందూ మతం మీద బ్రాహ్మణులకు ఉన్నటువంటి ఆప్యాయత అటువంటి దానికి కట్టుబడి ఉంది. ఇవాళ కాశీ లాంటి ఊళ్ళో నిజంగా మనం వెళ్తుంటే ఒకప్పుడు కాశీకి ఇప్పుడు కాశీకి చూస్తే నరేంద్ర మోడీ గారు చేసినటువంటి మహా డెవలప్మెంట్ ఎవరు చేయలేకపోయారు కాశీలో.
కాశీలో.
కాశీ కానీ మిగతా పుణ్యక్షేత్రాల్లో కానీ ఎక్కడైనా సరే ఆయన హిందూ మతం అంటే చాలా దగ్గరికి తీసుకున్నారు, హక్కును చేర్చుకుంటున్నారు. అదొక ప్రధానమైన కారణం.
అవును.
ఇక మూడో తెలుగుదేశం పార్టీ. గతంలోనే చెప్పాను నేను, నిజంగా బ్రాహ్మణ సామాజిక వర్గం పూర్తిగా కష్టాల్లో కూడుకుపోయి ఒకప్పుడు జమీందారీసు, సామంతులు, మహా అగ్రహాలు అనేటువంటి వాళ్ళు ఇవాళ మహిళలు ఇళ్లల్లో వంటలు చేసుకొని లేదా క్యాటరింగ్ చేసుకుని అవన్నీ అమ్ముకుని జీవించేటువంటి వ్యక్తులకి ఆ రోజు తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో కార్పొరేషన్ ఏర్పాటు చేసి మీ వెనకాల ఈ ప్రభుత్వం ఉంది అని చెప్పి భరోసా ఇవ్వడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. మా బాధ కూడా అదే, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు లోపు ఈ కార్పొరేషన్ మూతపడేట్ చేశారు. ఎక్కడా కూడా అవకాశం లేని కారణంగా ఇవాళ మళ్ళీ తిరిగి బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఈ పార్టీ ద్వారా ఇంకొంత మేలు జరుగుతుంది ఖచ్చితమైన హామీతో ఆ రోజు మనం వెళ్ళినప్పుడు కూడా లోకేష్ గారు కూడా పూర్తిగా మాట్లాడుతూ మేము కార్పొరేషన్ ఏర్పాటు చేసాం, దాన్ని పూర్తిగా పరిరక్షించే బాధ్యత మేము తీసుకుంటామని హామీ ఇచ్చినందువల్ల ఇవాళ ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వంలో ఉన్న ప్రధాన వ్యక్తులందరూ కూడా వాళ్ళకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. అంతేగాని ఏదో ఇటు మారారు అటు మారారు అని కాదండి. ఒక విధంగా చెప్పాలంటే బీజం ఉన్నటువంటిది కన్నా బ్రాహ్మణ సామాజిక వర్గం కోసం చేశాం, చెప్తున్నాం. నిజంగా కనుక వైఎస్ఆర్ పార్టీ గతంలో చేసి అదే డెవలప్మెంట్ ఆయన ఇచ్చిన హామీ ప్రకారం కనుక ఏ వెయ్యి కోట్లు మనం కేటాయించి కార్పొరేషన్కి నవరత్నాలకి సంబంధం లేదని చేసి ఉంటే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వెనకాలే బ్రాహ్మణ్యం మొత్తం నడిచేది అని మరోసారి చెప్తాను.
అంటే మీ మనోభావాల కన్నా సంఘం అభివృద్ధి ముఖ్యం మీకు.
హండ్రెడ్ పర్సెంట్
సంఘం సంఘంలో అందుగురికి ఉపయోగపడాలి.
అంతే
నా భావం వేరే ఉన్నప్పటికీ కూడా సంఘం అభివృద్ధి కోసం మనం కృషి చేయాలి.
చెయ్యాలి
దాని ప్రకారం గవర్నమెంట్తో సహకారం చేసుకుంటూ ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో ఈ ఐదేళ్ళు నడిపించారు.
అని చేస్తాం, నడిపించాం.
కానీ మీరు అనుకున్న ఫలితాలు అయితే రాలేదు దాంట్లో.
రా హండ్రెడ్ పర్సెంట్ రా.
కార్పొరేషన్ ద్వారా కానివ్వండి, సహకార సంఘం ద్వారా కానివ్వండి, మునిగిపోయింది,
అసలు ఉనికి ఉనికిపోయింది. కార్పొరేషన్కి ఎవరున్నారంటే కనుక ఎవరు లేని పరిస్థితి అయిపోయింది.
అయిపోయింది.
ఒకప్పుడు మధ్యాహ్నం పూట విజయవాడ వెళ్ళి కార్పొరేషన్ సరదాగా వెళ్తే అంటే వెళ్ళే భోజనం గురించి అని కాదు, అక్కడికి వెళ్ళే చేయకల్లా రండి ముందు భోజనం చేసి మాట్లాడుకుందాం అనేవారు.
అవును.
అంటే ఒక బ్రాహ్మణ కార్పొరేషన్ మన వాళ్ళు మన ఫీలింగ్ అని ఒక పది పదిహేను మంది స్టాఫ్ ఉండేవారు. మనకేమైనా అప్లికేషన్ ఎక్కువ ఉన్నాయండి ఏదో పంపించేవారు నుంచి అంటే కనుక వెరిఫై చేసేవారు, తన కెపాసిటీ చెప్పేవారు. ఇవాళ అటువంటి పరిస్థితి లేకుండా అసలు క్లరికల్ స్టాఫ్ మిగతావన్నీ క్లోజ్ చేయడం అనేటువంటిది ఒక బాధాకరణ
ఇప్పుడు మీరు సామాజిక వర్గానికి సంబంధించి కొన్ని చెప్పారు, ఇందాకే చెప్పా మీ గురించి. పుర ప్రముఖుల్లో ఒక రాజకీయంగా అనేక రకాల వ్యాపార సంస్థ, మీ పెద్ద వ్యాపార సంస్థలో మీకున్న అనుభవాన్ని అన్ని సామాజిక వర్గాలకు ప్రతినిధిగా కూడా చాలా సందర్భాల్లో ఉన్నారు మీరు. అన్ని కార్పొరేషన్లు ఇలాగే ఉన్నాయి అనే పరిస్థితి ఉందంటారా? ప్రతి సామాజిక వర్గ కార్పొరేషన్ కూడా ఇలాగే ఉంది కదా, లేదంటారా?
కాదండి. అంటే యాక్చువల్గా నేను అదే విషయం అనేక సార్లు ప్రిన్సిపల్ సెక్రటరీస్ మనం అడిగినప్పుడు స్పష్టంగా చెప్పారు, కార్పొరేషన్కి విడిగా నిధులు కేటాయించడం అనేటువంటిది మా పాలసీ కాదు. కార్పొరేషన్ ఏర్పాటు చేసాం అంతవరకే, కానీ కార్పొరేషన్ ప్రత్యేకించి ఎక్కడ నిధులు ఇవ్వం. మా నవరత్నాల్లో ఏదైతే ఉన్నాయో దానికి ఎలిజిబుల్ ఉంటే కనుక మీ సామాజిక వర్గం లేదు ఆ సామాజిక వర్గం కాదు, ఎవరైనా సరే దానిలోకి వెళ్ళిపోతున్నప్పుడు మీకు విడిగా మళ్ళీ కార్పొరేషన్ ఎందుకు ఇవ్వాలి అని చెప్తారు. దానికి ఎంత మనం ఎంత గొంతు చించుకుని చెప్తున్నా వాళ్ళకి అర్థం కావట్లా. మా సామాజిక వర్గాన్ని నిధులు ఇవ్వండి, మా మా కార్పొరేషన్ నిధులు ఇస్తే మాకు మీ పెట్టే నవరత్నాన్ని మీరు ఎలా పెట్టుకున్నారో మాకో పదకొండు ఉన్నాయి, వాటిలో ఇది ఉండదు. ఇప్పుడు వేద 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 విద్య మీ దానిలో లేదు, అటువంటి గౌడాస్కి మీ దానిలో లేదు.
అవును,
అటువంటి ఏమైనా ఉంటే కనుక చాణక్య పథకం ఇంకోటో పెట్టుకుంటే మాకు వస్తాయని చెబితే అబ్బాయి పాలసీ మ్యాటర్స్ ఎక్కడా డీవియేట్ అవ్వ, ఆ విధంగా వస్తే అరవై కార్పొరేషన్ మేము ఇవ్వాలి కాబట్టి ఎలిజిబుల్ ఉంటే ఆ ఎలిజిబుల్ దీనిలోకి వస్తాడు అంతే.
అంతే. కార్పొరేషన్లు ఎందుకు ఇంక మన దండకే కదా ఈ చైర్మన్లు, డైరెక్టర్లు, ఈ ఆఫీసులు ఎందుకు ఇవన్నీ?
అది అంటే రాజ రా రాజకీయ ఉద్యోగం అంటారు, దానికోసమని ఇస్తూ ఉంటారు అంతే. అంటే కొంతమందికి ప్లేస్మెంట్ ఇవ్వాలి, మేము ఇచ్చాం నీకు ఈ పోస్టు, నువ్వు ఇప్పుడు ఈ ఎలక్షన్ పనిచేయి అంతే.
అంతే ఇవ్వాలి.
అంటే నిజంగానే చెప్పాలంటే కార్పొరేషన్ చైర్మన్లు కూడా రేపు పబ్లిక్కి వెళ్ళినప్పుడు వాళ్ళు సమాధానం చెప్పుకోలేరు.
దానికోసమే తప్ప.
ఇప్పుడు వైసీ కార్పొరేషన్ ఉంది, దాదాపు ఈ ఐదు సంవత్సరాలు ముప్పై కోట్లు కూడా ఇవ్వలేదు వాళ్ళకి. ఊరికి ముప్పై కోట్లు ఇచ్చా మూడు వందల కోట్లు ఇచ్చా దీనిలో తీసేయడమే, అంతకుమించి ఏముండదు.
అంతే, దాంట్లో దీంట్లో తీసేయడం.
కాబట్టి వాళ్ళు అందుకే ఎక్కడా కూడా మీరు చూస్తే ఇదివరకు కార్పొరేషన్ చైర్మన్లు పోటీ ఉండేది, ఇప్పుడు ఎవరు అంత పోటీ పడట్లే. ఏముంది చేస్తే రేపు పొద్దున్న పబ్లిక్లోకి వెళ్తే ఇప్పుడు మనం మనకు అంతకన్నా పెద్ద ఆయన మళ్ళీ విష్ణువు గారు చేశారు, ఆ తర్వాత సీతమ్మ సుధాకర్ గారు చేశారు, ఇప్పుడు ఎవరు ఏం చేస్తుంది దాన్ని కామేశ్వర గారు చేస్తుంది.
అవును,
ఎవరు చేసినా నీ చేతిలో ఫండ్ ఉంటే నువ్వు ఖచ్చితంగా చేస్తావు, దాని డౌట్ లేదు.
చేస్తారు
ఫండ్కి దీనికి సంబంధం లేదు, నువ్వు కార్పొరేషన్ చైర్మన్ అంతే.
అంతే, దానివల్ల ఏం ఉపయోగం లేదు. గత ప్రభుత్వంలో కొన్ని డ్రైవర్లకి కార్లు ఇచ్చారు, కొన్ని చాణక్య స్కీమ్ అని చెప్పి వ్యాపారాలకు ఇచ్చారు, చాలా కార్యక్రమాలకు గత ప్రభుత్వంలో. అలాగే విదేశాలు వెళ్ళి చదువుకునే విద్యార్థులందరికీ కూడా ఫుల్ ప్లెడ్జ్డ్గా వాళ్ళకి అవకాశం అంత అమౌంట్ ఇచ్చారని చెప్తున్నారు కదా, అదంతా అది అదంతా కరెక్టేనా అండి? రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మూడు వందల రెండు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల దాకా ఆ రోజు ఇవ్వడం జరిగింది. అంటే నేను అనేది ఏంటంటే ఈ రెండు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఖచ్చితంగా బ్రాహ్మణుడికి డైరెక్ట్గా చేరిపోయి, ఇప్పుడు ఎలాగైతే ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాల్లో దాదాపు రెండు లక్షల యాభై వేల కోట్లు మేము ప్రజలకు ఇచ్చామని చెప్తున్నారో అది ఎంత కరెక్టో, మాకు కనుక నిజంగా గత ప్రభుత్వం రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు ఇస్తే ఆ రెండు వందల ఎనభై కోట్లు బ్రాహ్మణుడికి వెళ్ళింది.
సరే.
ఏది బడ్జెట్ గవర్నమెంట్ బడ్జెట్తో సంబంధం లేకుండా బడ్జెట్లో ఇప్పుడు ఇదివరకు కూడా పెన్షన్లు ఉన్నాయి, ఏమీ లేదు.
అవునండి.
అప్పుడు కూడా ఫీజు రిజం రియంబర్స్మెంట్ ఉండేది లేదు. అదేవిధంగా ఏదో ఆరోగ్యశ్రీ అది ఉండేవి, అవి ఉన్నాయి. అవన్నీ గవర్నమెంట్ పథకాలు మన దృష్టిలో. అంటే గవర్నమెంటు ఖచ్చితంగా కొన్ని పథకాలు పెట్టి దాని ద్వారా మోటివేషన్ అవుతుంది. ఆ రోజు కిలో రెండు రూపాయలు బియ్యం అని చెప్పి రామారావు గారు చెప్పారు. It's a universal scheme, that scheme is universal.
అవునండి,
అంటే ఈ మొత్తం ఉన్నటువంటి ఐదు కోట్ల మంది జనాభాకి అది వర్తిస్తుంది.
అంతే.
మనం ఎంతో పోరాడి ఆ రోజు అనేక ఉద్యమాలు చేసి మన బ్రాహ్మణ పెట్టాం, విప్లవోత్సవం పెట్టాం, ఇవన్నీ బ్రహ్మగజ్యం పెట్టి ఇవన్నీ పెట్టి ఆ రోజు ఐవైఆర్ కృష్ణారావు గారు ఇలా కాదండి, బ్రాహ్మణులకు ఒక కార్పొరేషన్ ఉండాలి, అగ్రకులైనప్పటికీ కూడా వాళ్ళు చాలా బాధల్లో ఉన్నారని చెప్పడం, దాన్ని ఆయన వెంటనే చంద్రబాబు నాయుడు గారు యాక్సెప్ట్ చేయడం, దాని ద్వారా పెట్టుకోవడం వల్ల ఈ ఉన్నటువంటి రెండు వందల ఎనభై కోట్లు అనేది ఖచ్చితంగా బ్రాహ్మణుడికి చేరింది. ఇవాళ ఆ పరిస్థితి లేదు అని చెప్తున్నాం.
కార్పొరేషన్ గవర్నమెంట్ సైడ్ నుంచి ఉంది సరే, వాళ్ళని సహాయ సహాయ నిరాకరణ నిర్లిప్తత అయిపోయింది. సహకార సంఘం అనేది పూర్తిగా బ్రాహ్మణ బంధువులకు సంబంధించింది, వాళ్ళ షేర్లు వాళ్ళ డబ్బులతోటి నడిచేటువంటి వ్యవస్థ అది. కోఆపరేటివ్ బ్రాహ్మణ సొసైటీ అనేది రాష్ట్రంలో పది పదిహేను బ్రాంచులతోటి నడుస్తుంది. దాని మీద కూడా ఆధిపత్యం వస్తుంది ప్రభుత్వం, దాని మీద కూడా ప్రజాస్వామ్యంగా లేకుండా ఆ కార్యవర్గాన్ని కూడా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, ఓ పద్ధతి లేకుండాను, ఎన్నికలు లేకుండా చేస్తున్నారు, ఎన్నికలు లేకుండా.
వస్తుంది కదా, వచ్చేసిందండి. ఇప్పుడు ఆ ప్రెసిడెంట్ ఆ చైర్మన్ నాలుగు సంవత్సరాలు వేయలేదు, ఆఖ మూడు నెలల క్రితం ఎవరిని ప్రసాద్ గారిని వేశారు.
జనరల్గా ఇవాళ నేను కూడా కోఆపరేటివ్ బ్యాంక్లో నేను కూడా ఒక నెంబర్ని, మీరు నెంబరు, అందరు నెంబర్లు ఉన్నాం. ఒకప్పుడు ఎలా ఉండేదంటే దీన్ని ఒక ఎలక్షన్ యాడ్ చేసుకుని ఎవరో మొత్తం మీద వాళ్ళకి చెప్పడం చేయడం, వాళ్ళు ఏదో వాళ్ళు ఏం చేస్తా అని చెప్పడం జరుగుతూ ఉండేది. ఇవాళ డైరెక్ట్గా ఒక ఆయన చెప్పేసి నేను ప్రెసిడెంట్, నేను చైర్మన్ అయిపోయాను, నేను కాబట్టి చేస్తాను అని చెబుతూ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏంటని చెప్పి పార్టీ ఇది కంప్లీట్గా మనం దాచుకున్న డబ్బులు మన డబ్బులతో వ్యవస్థ ఏర్పాటైనటువంటి సహకార సంస్థ మీద ఈ హే ఈ ఇంపోజ్ the party symbol.
అది
ఇప్పుడు మన దానిలో ఉన్న నెంబర్ డెబ్బై వేల మంది నెంబర్లో డెబ్బై వేల మంది వైఎస్ఆర్సీపీకి ఉండరు కదా, వాళ్ళు బ్రాహ్మణులు ఉంటారు, బీజేపీకి ఉంటారు, జనసేన అందరూ ఉండే ఉంటారు.
ఉండరు, అన్నీ ఉంటారు.
నువ్వు కానీ రిక్వెస్ట్ కింద కాకుండా ఖచ్చితంగా ఈ యొక్క కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ చైర్మన్గా చెప్తున్నాను, మీ అందరూ వైఎస్ఆర్సీపీకి అయిన ఒకటంటే who is the authority
ఎందుకన్నా అప్రజాస్వామ్యం ఉండదు.
అంతే కదా. అది అదా ఇప్పుడు కొన్ని నువ్వు సపోజ్ హో బ్రాహ్మణ కార్పొరేషన్ చేయమని చెప్పారంటే అర్థం ఉంది. సరే ప్రభుత్వం సొమ్ము డైరెక్ట్గా అక్కడికి వస్తుంది కాబట్టి కొన్ని ఎంత వచ్చినా కానీ మేము మీకు ఇచ్చాం, నీకు ఏదో గోడా స్కీమ్లు ఎంత ఇచ్చేది చెప్పుకోవడానికి నువ్వు వెయ్యని చెప్తే అర్థం ఉంది. కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీలో నీ పాత్ర అనేటువంటి ప్రభుత్వం పాత్ర నా మాత్రం డబ్బంతా కూడా మంది మనం దాచుకున్నాం, మన వాళ్ళే మనం తిప్పుకున్నాం, మనం చేసుకున్నాం. నువ్వు దాన్ని ప్రెషర్ తీసుకొచ్చేసి ఈరోజు నువ్వు మొత్తం ఇదేదో గవర్నమెంట్ మనకి ఇస్తున్నట్టు చెప్పడం అనేటువంటిది ఎంత అప్రజాస్వామికం అండి.
ఇక ఇవన్నీ చూసే మీ మనసు ఇక
లేదు, మన మనం చేయగలిగేది ఏమీ లేదు.
లేదు,
మనం మనం ఏమైనా చేయాలంటే మనం ఒక మొత్తం ఈ వయసులో కూడా ఉద్యోగం ఎవరు కానీ నేను కూడా ఒక వాలంటీర్గా జాయిన్ అయితే ఆ డివిజన్లో ఉన్న వారికి సాయం చేసుకుని వెళ్ళి చేయడమే.
అంతే. ఇంకా మీకు ఏ స్వేచ్ఛలు ఏం లేవు.
అంతమించి అంతమించి పెద్ద పడక్కర్లే మనం. మనం నిజంగా ఇంకా చెయ్యాలి, ఏదో చేయాలనుకోండి, be appointed as a volunteer,
అంతే. ఈ వాల అవును, వాలంటీర్ వ్యవస్థ ఎత్తారు కాబట్టి అడుగుతున్నాను, వాలంటీర్ వ్యవస్థ కరెక్టేనంటారా?
it is the best way. కరెక్ట్ ఉన్నా కాకపోయినా ఒక అడ్మినిస్ట్రేషన్లో కొన్ని విషయాలు మనం ఓపెన్గా ఒప్పుకోవాలి. ఒకప్పుడు నిజంగానే పబ్లిక్ ఎక్కడికి వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్లోనో లేదా మున్సిపల్ ఆఫీస్లోనో ఈ పెన్షన్ కోసం దానికి తిరిగేవాళ్ళు. అక్కడ దాకా వెళ్ళకుండా మనం ఈ విత్ ఇన్ లిమిట్స్లో ఉంటుంది, వాళ్ళు పట్టుకొస్తున్నారు, వాళ్ళు ఒకటో తారీఖు కల్లా తలుపు కొట్టిస్తున్నారు. ఇది అడ్మినిస్ట్రేషన్లో కొంతవరకు వాళ్ళ సౌలభ్యం బాగానే చేశారు. బాధ ఏంటంటే ఇక్కడ ఏదైనా ఒక ఇన్ఎలిజిబిలిటీ వస్తే మనకి ఇదివరకు ఏదో పెన్షన్ అయితే లోకల్ ఎమ్మెల్యే గారి దగ్గర అయ్యా మా పెన్షన్ ఆగిపోయింది అంటే కనుక ఆయన వెంటనే చెప్పి అమ్మ చెయ్యి మున్సిపల్ కమిషనర్ ఎవరికో చెప్పి లేదా ఎంఆర్ఓ చెప్పి మన మనవాడు కొంచెం చూసి పెట్టండి అని అనేవారు.
అవును,
ఒకవేళ వన్ ఆర్ టూ పర్సెంట్ ఏదైనా ఒక ల్యాబ్స్ ఉంటే కనుక అది కొంచెం ఓవర్టేక్ చేసేవారు.
సరే,
ఇవాళ పరిస్థితి ఏంటంటే not only the M L A, not only the M P, even minister చెప్పినా కూడా the final authority who is the certified by the volunteer.
అంతే.
వాలంటీర్ చెప్పాలి, వాలంటీర్ సర్టిఫై చేస్తే వాడికి వస్తుంది, అదర్వైజ్ రాదు.
చెప్పండి. అదే రాదు.
అది పోనీ వాళ్ళు ఏంటంటే కనుక మనకు తెలియని విషయాలు. ఇప్పుడు కొన్ని ఇప్పుడు మొన్న ఈ మధ్య ఒక వింత నాది ఒక వింత కేసు వచ్చింది. మన సత్రం వాళ్ళు ఎవరో ఒక అత్తగారు కోడలు ఉంటున్నారు. సరే మొత్తం మీద ఏదో పాపం ఆయన ఏదో ఈ మధ్య కాలం చేశారు, ఎక్కడో ఆవిడ ఒక ఆవిడ ఉంటుంది. ఈ అత్తగారి డిపెండబిలిటీ ఏమీ లేదు, కొడుకు కూడా పోయాడు కాబట్టి ఇంకా కోడల దగ్గర ఉంటూ ఆవిడ పెన్షన్కి అప్లై చేసి, the very natural thing ఏంటంటే ఆ వాలంటీర్ వచ్చి మీ కోడల గారు ఇన్కమ్ ట్యాక్స్ ఎస్ఎస్సి వేశారు కాబట్టి మీకు పెన్షన్ తీసాం అన్నారు.
దానికి సంబంధం ఏంటి? సంబంధం ఏంటి?
ఆవిడకేమో వచ్చి ఉండొచ్చు, కొడుకు లేడు, కోడలు ఇన్కమ్ ట్యాక్స్ ఎస్ఎస్సి అయితే అత్తగారి పెన్షన్ అయితే it's a direct relation. ఎక్కడ డిపెండబిలిటీ ఉందండి? ఎక్కడైనా చూడొచ్చు, చూడకపోవచ్చు.
కొడుకు లేదా కోడలు చూడ చూడరు కదా,
కోడలు అత్తగారిని చూడొచ్చు, చూడకపోవచ్చు మేబీ.
చూడకపోవచ్చు.
కానీ మీ ఇదే ఆ అడ్రస్లో నువ్వు ఉంటున్నావు కాబట్టి, ఆ ప్రిమిషన్ నువ్వు ఉంటున్నావు కాబట్టి నువ్వు ఇన్ఎలిజిబుల్ అన్నారు.
దారుణం
దాని గురించి పాపం మిగతా చెప్పి మరేం చేయలేమంటే ఆ ఇన్కమ్ ట్యాక్స్ ఎస్ఎస్సి వాళ్ళ కోడలు గారు ఇంట్లో ఎవరు ఎస్ఎస్సి అయినా సరే నీకు ఆ పెన్ ఆ ఇంటికి పెన్షన్ రాదు.
రాదు.
ఇప్పుడు ఆ ముసలాడు ఏం చేయాలి?
ఏం ఇంకే ఇంకేం లేదు, చేయటానికి ఏం లేదు,
ఏం లేదండి. అంటే ఆ కోడలు దయతో పెడితే తినడం అంతే.
తినడం లేదా మీరు సంఘం నుంచి ఏమైనా చేయాలి.
మన సామాజికం కూడా కాదు, వాస్తవంగా కొన్ని కొన్ని బయట నుంచి వచ్చేవాళ్ళు ఆ చెబుతున్నప్పుడు ఎంత ఘోరంగా ఉంటాయంటే అంత ఘోరంగా ఉంటాయి.
అదేనండి,
ఇదివరకు కొత్తల్లో కూడా ఈ పెన్షన్లు వచ్చినప్పుడు మన కార్పొరేషన్ ఉన్నప్పుడు ఏం చేసామంటే మామూలు పెన్షన్ ఒకటి వచ్చిన భార్య భర్తల్లో భర్తకి పెన్షన్ గవర్నమెంట్ అయితే భార్యకి మనం ఇచ్చేవాళ్ళం, అంటే కార్పొరేషన్ పెన్షన్ కూడా ఇచ్చేవాళ్ళం.
అవును ఉండేది
పాపం ఇద్దరు మొత్తం మీద ఏదో జీవితం గడిపేవారు. ఇవాళ అబ్బాయి లేదు, ఇంటికి ఒకటే పెన్షన్.
పెన్షను.
దాంతో అనేక సందర్భాల్లో దాదాపు నా యాభై అరవై కేసులు నూట ముప్పై కేసులు వస్తే కనుక పాలసీ మ్యాటర్ కదా, తెలిసేందుకు అడుగుతున్నారు అంటారు. తెలిసే అడుగుతున్నావయ్యా ఆ ముసలావిడ, ఆవిడకి పెన్షన్ ఇస్తే తప్పేంటంటే అది ఎక్కడ సిస్టమ్ తీసుకోదంటారు.
తీసుకోదు
అంటే మనం మన యొక్క బాధ గోల ఆ మిషన్కే చెప్పాలి, ఆ సిస్టమ్కే చెప్పాలి.
అంతే. ఆయన ఏదో బటన్ నొక్కుతూ ఉంటుంటాడు కదా సీఎం గారు.
అంతా కూడా సెంట్రల్ చెప్పింది. అంటే వాలంటీర్ వ్యవస్థ టు బీ ఫ్రాంక్ పబ్లిక్కి దగ్గరికి వచ్చిందన్నమాట వాస్తవం. బట్ వాళ్ళు డిటర్మిన్ చేసింది వాళ్ళ ఎలిజిబిలిటీ అనేది they have to decide.
ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ నా సైన్యం అంటున్నాడు ఆయన. గవర్నమెంట్ ఎంప్లాయీస్ కదా వాలంటీర్లు అంటేను, గవర్నమెంటే కదా జీతం ఇచ్చేది. ఇప్పుడు వైసీపీ నుంచి మా సైన్యం అంటారేంటి?
అంటే ఆయన ఆయన మొట్టమొదటి వాలంటీర్ అందరినీ అపాయింట్ చేసిన విజయసాయి రెడ్డి గారు స్వయంగా చెప్పారు, ఇవి వాలంటీర్ ఇచ్చే వాళ్ళు ఐదు లక్షల మంది కూడా మా వాళ్ళే, మా వాళ్ళకే కొంచెం ఉపాధి కల్పించాం మేము, అప్పట్లో మా కార్యకర్తలు వీళ్ళంతా కూడా వాళ్ళ తాలూకా వాళ్ళే ఇప్పించామని ఆయన ఓపెన్గానే చెప్పారు విజయసాయి రెడ్డి గారు.
ఓకే,
ఇంకా అలాంటప్పుడు అది ఆటోమేటిక్గా అంటే ఇది కన్సల్ట్ పే కదా, గవర్నమెంట్ ఉద్యోగం అంటే మన జనరల్గా ఏంటంటే వాళ్ళకు పే స్కేలు, పేమెంటు, మిగతా గ్రాడ్యుయేటీ
అవును. కన్సల్ట్ అయినా పార్టీ ఏమవుతుంది, గవర్నమెంట్ సొమ్మేగా.
గవర్నమెంట్ సొమ్మే కన్సల్ట్. ఇప్పుడు ఇదివరకు ఉండేది ఎన్ఆర్ఎం ఏదో అనేవారు, వాళ్ళకి అంతే, వాళ్ళు కన్సర్డ్ పే ఉంటుంది.
ఉమ్.
అంటే రేపు పొద్దున పోంటే పోవచ్చు, ఉండంటే ఉండొచ్చు.
అవును అవును.
అంతమించి అంటే వాళ్ళ వాళ్ళకి తెలివిగా ఏం చేస్తే నేనాడు గవర్నమెంట్ ఎంప్లాయీ తీసేయడానికి తీసేయంటే తీసేయచ్చు, ఉంటే ఉండొచ్చు, అలా పెట్టుకుంటాడు
ఎ ఎన్నికల్లో వాళ్ళు పని చేయొచ్చు అంటారు ఇప్పుడు.
అని హైకోర్టు క్లియర్గా ఆర్డర్స్ ఇచ్చింది, ఎలక్షన్ కమిషన్ కూడా క్లియర్గా ఇచ్చింది.
ఉమ్.
ఏమీ లేదు అంటే దానిలో చిన్న లాజిక్ ఏంటంటే ఐదు సంవత్సరాల పాటు ప్రతి ఇంటికి వెళ్ళి వీళ్ళు ఒకటో తారీఖు ఉన్న పెన్షన్ ఇవ్వడం కానీ, లేకపోతే వాళ్ళకి ఏదైనా ఉంటే కనుక కొంత పర్సనల్ అటాచ్మెంట్ పెరిగింది.
ఉమ్.
ఆ అటాచ్మెంట్ తోటి అమ్మాయి రేపొద్దున ఒకటి అయిపోతే కనుక ఖచ్చితంగా మళ్ళీ ఫస్ట్ తారీఖు నేను రాను, ఇంకా నీకు ఈ పెన్షన్ ఇవ్వడం ఉండదు, నువ్వు ఎక్కడో మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి తెచ్చుకోవాలి, అది కూడా ఉంటుంది ఉండదు తెలియదు.
ఉమ్. ఉమ్.
ఈ విధమైనటువంటిది ఎప్పుడైతే వార్నింగ్స్ వచ్చాయో వాళ్ళు కొంత ఆందోళనకు గురవుతారు, నిజమేనేమో ఆ ఎక్సర్సైజ్ ఇక్కడ అవుతుందేమో అని వాళ్ళ భయం.
ఇప్పుడు బ్రాహ్మణుల్లో సహజంగా పురోహితులు ఉంటారు, అర్చకులు ఉంటారు, లౌకికంగా మీలాంటి వాళ్ళు వ్యాపారస్తులు ఉంటారు, రాజకీయ నాయకులు ఉంటారు, అందరూ ఉంటారు బ్రాహ్మణ సమాజంలో. పురోహితులకి కుల వృత్తి కింద ప్రకటించాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. దానికి మీరు వచ్చే గవర్నమెంట్లో కులవృత్తి కింద వాళ్ళని ప్రకటించండి అని చెప్పి మీ డిమాండ్లో కానీ మీ విజ్ఞప్తుల్లో కానీ ఉందా?
మొన్న కూడా పెద్దాన్ని కలిసినప్పుడు చెప్పామండి, అంటే కుల వృత్తి అంటే చాలామంది ఒక అర్థం కాని మ్యాటరు మామూలుగా అడిగేది అంటే బ్రాహ్మడే కదా, బ్రాహ్మడు చేసేది ఆ వృత్తే కదా, లేదా కులవృత్తి ఏంటి అని అంటారు.
ఉమ్. ఉమ్.
జనరల్గా ఏంటంటే ఇప్పుడు రజకుడు కులవృత్తి కింద గుర్తించానుకోండి, రజకుడికి బట్ట ఉతకడం అనేది కులవృత్తి, రజక అంటే బట్ట ఉతుకుతా అనేది ఒక ఇంప్రెషన్.
అవును.
నాయి బ్రాహ్మణ్ అంటే ఇతను మంగళ షాప్ పెట్టుకొని కలుగుతా అని చెప్పి ఈ విధంగా కొన్ని కులాలకి కొన్ని వృత్తులు కేటాయించేశారు.
ఉమ్.
ఆ విధంగా కేటాయించడం వల్ల ఇద్దరు మీకు గుర్తుండే తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు వృత్తులు అందరికీ కూడా వాళ్ళు సహాయ సహకారం అందించేవారు.
ఓకే.
ఒక రజకుడు ఉంటే కనుక ఒక ఇస్త్రీ పెట్టి గవర్నమెంట్ నుంచి ఆదాన పథకం కింద అది ఇవ్వడం, అదేవిధంగా మంగళ షాప్ వాళ్ళు పెట్టుకుంటే కనుక కిట్ ఒకటి ఇవ్వడం, అదేవిధంగా కంసాలు కొన్ని ఇవ్వడం ఇవి జరుగుతుండేది.
ఉమ్. ఓకే.
ఆ విధంగా ప్రోత్సాహం గవర్నమెంట్ ఉంటూ వస్తుంది.
అవును.
ఆ విధమైన రావడం వల్ల వాళ్ళు ఖచ్చితంగా కొంత గవర్నమెంట్ పబ్లిక్ చెప్పుకోవడానికి మా వృత్తి ఇది అని చెప్పుకోవాలనుకుంటుంది.
వీళ్ళకేం ఇవ్వాలి?
రెండోది ఏంటంటే బ్రాహ్మడు ఎవడైనా బ్యాంక్కి వెళ్ళి ఓ లోన్ అడిగితే వెంటనే వాడు అడిగేది ఏంటంటే నువ్వు ఏ పని చేస్తావు అంటాడు.
ఉమ్.
నేను పూజారి చేస్తానంటే నీ ఇన్కమ్ సర్టిఫికేట్ IT వేస్తున్నావా అంటాడు. IT A base మీద ఏ బేస్మెంట్ మీద వేయాలి అసలు IT అంటే IT చూపించేటప్పుడు నేను ఒక మూడు వందల అరవై ఐదు అందరూ చాలామంది అనుకుంటారు పురోహితులు బ్రాహ్మణులకి ఏముంది కానీ పెళ్ళి అడిగితే ఓ పదివేల రూపాయలు తీసుకుంటారు లేదా యాభై వేలు అరవై వేలు ప్యాకేజీలు అయిపోతుంది అనుకుంటారు.
ఉమ్.
కానీ నేను లెక్క చెప్తే టోటల్గా మూడు వందల అరవై రోజుల్లో ముహూర్తం ఎన్ని ఉంటాయండి?
ఉమ్.
ఒక నూట వందో నూట పదో ఉంటాయి, బాగా ఎక్కువ ఉంటాయి.
ఉంటాయి, ఎక్కువ ఉంటాయి.
ఆ నూట పది ముహూర్తాల్లో ఈ ఉన్నటువంటి బ్రాహ్మణ సంఖ్య లెక్కేసుకుంటే దాదాపు ఇరవై రెండు లక్షల మంది మన జనాభాలో దాదాపు లక్ష రెండు లక్షల యాభై వేల మంది పురోహితులు అచ్చు వీళ్ళంతా ఉన్న పురోహితులు ఉన్నారు. వీళ్ళందరికీ దొరికేది ఎవరు? యజమాని దొరకాలి. వీళ్ళతో అంటే ఒకే వ్యక్తి ఒకరోజు ఒక పెళ్ళే చేయించగలుగుతారు, రెండు పెళ్ళి చేయించలేడు కదా.
అవును.
ఈ సంవత్సర గ్రాసంలో ఈ వంద రోజుల్లో సంపాదించేదే పూర్తిగా అతని సంవత్సరం అంతా పనికొస్తుంది.
అవును.
అంతేగాని మిగతా రోజుల్లో ఇప్పుడు మూడాలు వస్తాయి, మళ్ళీ వస్తాయి, మిగతా రోజుల్లో చేయరు, అమావాస్య చేయరు, ఇంకోటి చేయరు, కొన్ని ఉంటాయి. ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకోకుండా ఏదో బ్రాహ్మణుడు బ్రహ్మాండంగా తీసుకున్నా అనుకుంటారు. ఎంతసేపు బ్రాహ్మడు పెళ్లికి ఉదయించే పురోహితుడి గురించి ఆలోచిస్తున్నాడు తప్ప, ఇదివరకు కూడా చెప్పా, గుళ్ళల్లో కొన్ని గుళ్ళల్లో భగవంతుడికి చేసే నైవేద్యం కోసం ఆడ పల్లెటూరులో కూర్చుని అతను ఆ గుడికి తను తిన్నా తినకపోయినా స్వామివారి నైవేద్యం పెట్టి తను ఆకలితో పడుకునేటువంటి అర్చకులు కొన్ని వందల మంది ఉన్నారు ఈ రాష్ట్రంలో. వాళ్ళ గురించి ఆలోచించమని చెప్పు ఎన్నోసారి ప్రభుత్వాన్ని. మీరు ఎంతసేపు ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో మీరు ఏదో స్పేస్ కేర్ ఇచ్చి గుళ్ళల్లో వేస్తున్నారు, వాళ్ళే కాకుండా ఈ ప్రైవేట్ దేవాలయాల్లో ఉన్నారు, వీళ్ళ వీళ్ళు కూడా మీరు గమనించండి అని చెబితే అబ్బాయి అలా కాదు, మా పే స్కేల్ ఏదో నామినల్గా పదివేలు కనీసం ఏం చెప్పామంటే అర్చకుడు గుళ్ళో పూజ చేసేవాడికి ఒక పదివేల రూపాయలు ప్రకటించండి నన్ను, అది లేదు.
అది లేదు.
ఒక పదివేల రూపాయలు మీరు కన్స ఇప్పుడు వీళ్ళకి ఇచ్చే కన్సల్ట్ పే కింద ఇవ్వండి, మీరు అర్చకుడు ఇవ్వండి అని చెప్తుంది.
ఇవ్వండి, వాలంటరీకి ఇచ్చినట్టనే ఇవ్వండి కానీ
ఆడమే దానివల్ల ఈ కులవృత్తి కింద పెడితే కనుక రేపొద్దున బ్యాంకుల్లో కానీ బయట కానీ ఇంకో చోట కానీ ఓ ఈ వృత్తి మేమే చేస్తాం, ఓ బ్రాహ్మణుడు చేస్తారు, ఒక ఐడెంటిఫికేషన్.
అంతే,
అంత మించి బ్రాహ్మడు ఎలాగో చేస్తారు కులం అంటే, నాయి బ్రాహ్మణుడికి ఎందుకని చెప్పి ఆ వృత్తి ఇచ్చారు, ఆయన ఎలాగో చేసేది అదే కదా అని కాదు.
అదే కాబట్టి.
అదేవిధంగా మాకు కూడా ఇవ్వండి, మాకు కూడా కొన్ని పబ్లిక్ ఇది వస్తాయి. ఇప్పుడు కొన్ని కమిటీల్లో ఖచ్చితంగా నాయి బ్రాహ్మణుని తీసుకోమని మన జీవో ఇచ్చారు. అలా మేము కూడా ఇప్పుడు అడిగేది ఏంటంటే ప్రతి గుళ్ళో కూడా బ్రాహ్మణ్ణి వేయండి. బ్రాహ్మణ కంప అంటే ఆ గుళ్ళో ఉన్న పూజను ఎక్స్అఫీషియల్ నేస్తున్నారు, అది కాదు, అది ఎలాగో అర్చకుడు ఉంటాడు, ప్రధాన ఆయన ఈవో మామూలే.
అవును. అవును
మిగతా కమిటీలో బ్రాహ్మడికి ఖచ్చితంగా ఒక పోస్టు బ్రాహ్మడికి ప్రకటించండి. అప్పుడు అతను గుడి లోపల అంతరార్థంలో గర్భగుడిలో ఉండేది అర్చకుడు.
అవును
స్వామివారి ఈ ప్రపంచంలో ఈ దేశంలో అందరం తెల్లవారితే భగవంతుడి దగ్గరికి వెళ్ళి రెండు నిమిషాలు కూర్చుని మమ్మల్ని చల్లగా చూడి మనం కోరుకుంటాం. అటువంటి భగవంతుడికి ఉదయం స్నానం చేయించి ఆయనకి మొత్తం ఆ అలంకారం చేసి ఆయనకి భోజనం పెట్టి నిద్రపుచ్చి పవలింపు చేసేటువంటి అర్హత ఉన్నది ఒక్క బ్రాహ్మడికి.
ఉంది.
అటువంటి బ్రాహ్మణుడు అంటే భగవంతుడిని తాకి భగవంతుడికి అన్ని సౌకర్యాలు చేసేటువంటి వాడిని ఎంత బాగా చూడాలండి ప్రభుత్వాలు. నిజం కాదా?
కరెక్ట్.
మనంతా హిందూ మతంలో పుట్టాం, భగవంతుడు ఉన్నాడని నమ్మేవాళ్ళం. ఆ భగవంతుడు మన రోడ్డు మీద వెళ్తూ కూడా బండి మీద వెళ్తూ గుడికి ఇలా అంటాం, అంటే అక్కడ భగవంతుడు ఉన్నాడు ఒక నమ్మకమే కదా మనకు, అదర్వైజ్ అనం కదా.
అవును ఉన్నాడు. అవును.
మరి అటువంటి ఆయనకే సేవలు చేసేటువంటి అర్చకుడిని మీరు ఒక కంటి చూడు బ్రాహ్మణ్ణి చూడండి, వాడి మీద దయా దాక్షిణ్యం చూడండి అని చెప్పుకుంటే ఎప్పుడూ కూడా పట్టించుకోని పరిస్థితి అయిపోయింది.
మళ్ళీ వీళ్ళ ముహూర్తాలన్నీ కూడా వీళ్ళే పెట్టాలి, వీళ్ళు ప్రమాణ స్వీకారాలు చేయాలన్నా.
మళ్ళీ ఇప్పుడు విషయం ఏంటంటే ఎవరైనా సరే మేము బాగుండాలని కోరుకుంటారు, లేకపోతే మా ఫ్యామిలీ బాగుండాలని కోరుకుంటారు, లేదా మా ఇంట్లో అందరూ శుభ్రంగా ఉండాలని కోరుకుంటారు.
అవును.
కానీ బ్రాహ్మడు ఒక్కడే తెల్లవారితే మొట్టమొదటి మంత్రం సర్వే జన సుగుణోభవంతు అని ఆశీర్వదించేవాడు ఒక బ్రాహ్మడే. అంటే ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ బాగుండాలి, అందరూ శుభ్రంగా ఉండాలని కోరుకుని ఆశీర్వాదం చేసి నీ గోత్రనామా నువ్వు ఇంట్లో వాళ్ళు చెప్పు, పిల్లలు చెప్పు, ఎంత ఓపికతో ఉన్నా అంత పేరు మీద స్తోత్రం చేసి సహస్రనామం చేసి మీరు బాగుండాలని ఆ భగవంతుడు నివేదన చేసేటువంటి బ్రాహ్మడే కదా. అటువంటి బ్రాహ్మణ్ణి ఒక మామూలు దృష్టితోటి, ఒక దయా దాక్షిణ్యాలతోటి, వాడు ఒక ఇవాళ వాళ్ళ పరిస్థితి బాగాలేదు, వాళ్ళకు ఒక మంచి కార్పొరేషన్ ద్వారా పది రూపాయలు ఇవ్వండి, వాళ్ళు బాగుంటే మతం బాగుంటుంది, మతం బాగుంటే హిందూ మతం బాగుంటుంది, హిందూ మతం బాగుంటే వేదం బాగుంటుంది, వేదం ఎక్కడ ఉంటే అక్కడ ఆ రాష్ట్రం సుభిక్షితంగా ఉంటుంది అని మనకి ఎప్పుడో వేద పారాయణ చెప్పారు.
అవును.
కాబట్టి వాటిని కాపాడమని కోరుతున్నాం అంతే.
ఈ కార్యక్రమానికి మేము అడగగానే జీకే డిజిటల్ న్యూస్కి వచ్చినందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చూస్తూనే ఉండండి జీకే డిజిటల్ న్యూస్ ఇలాంటి కార్యక్రమాల గురించి.
Preview.